మామిడికాయలు, ఆవుకి మామిడికాయలు కట్ చేస్తున్నా. అవి మనం పెడుతుంటే వాళ్ళు బయట కట్ చేస్తుంటే కుదరట్లేదు కదా, అందుకని ఇంట్లోనే కట్ చేసి చక్కగా.
అమావాస్య నాడు గోవుకి ఏదైనా పెడితే బ్రాహ్మడికి మనం భోజనం పెట్టినట్టుగా అవుతుంది. కాబట్టి పితృదేవతలు కూడా బాగా తరిస్తారు. అమావాస్య నాడు ఖచ్చితంగా ఆవుకి ఇష్టమైన ఫుడ్ అంటే ఆవుకి ఇష్టంగా ఏదైతే తింటుందో ఆవుకి అది పెట్టాలి. ఆవు బాగా తీపి పదార్థం, పళ్ళు అట్లాంటివి తింటుంది. సో మామిడి పండు అంటే చాలా ఇష్టంగా తింటుంది. చూదురు కానీ మీరు ఎట్లా తింటుందో మీరు చూదురు కానీ మామిడి పండు ఎంత ఇష్టంగా తింటుందో.
అది అసలు పెడుతుంటే అసలు ఆగదు కదా. మామిడి పండు ఒకటి, పుచ్చకాయ ఒకటి, యాపిల్ ఒకటి.
ఆవుకు మించినటువంటిది ఇంకేదీ లేదు. కాబట్టి ఎంత ఖరీదైనా సరే ఆవుకి పెట్టచ్చు. ఎందుకంటే ఆవు వల్ల ఈ సమాజానికే కాదు, ఈ భూలోకానికి కూడా మొత్తం అంతటికి కూడా చాలా మంచి జరుగుతుంది. మంచి చేసేటువంటి జంతువు ఆవు. ఆవుని జంతువు అనే దానికన్నా కూడా ఒక పవిత్రమైనటువంటి జీవి అని కూడా అనొచ్చు.
మనుషులు మనం ఎంత చేసినా కూడా
విశ్వాసం ఉండదు. వాళ్ళకి అవసరానికి కొద్దీ వాడుకుంటారు అంతే.
విలువలు కూడా తెలియదు.
వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు అప్పుడు కావాల్సి వస్తుంది. అవసరం లేనప్పుడు ఏమీ మనం అసలు లెక్కే ఉండదు. కానీ ఆవు అలా కాదు. మనం ఎల్లవేళలా మనం ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకునేటువంటిది ఆవు. గోమాత అనే ఊరికనే అనలేదు కదా, గోమాత గోమాతే. మనం తనకి ఇష్టమైన ఫుడ్ పెట్టినందువల్ల తనలో ఉన్నటువంటి ముక్కోటి దేవతల్ని కోరుకుంటుంది. నాకు వీళ్ళు ఆహారం పెట్టారు, వీళ్ళని బాగా చూడు, వీళ్ళకి కావాల్సింది ఇవ్వు అని చెప్పని ఆ ముక్కోటి దేవతలకి చెప్తుందిట. అందుకనే మనకి ఆవుకు పెట్టంగానే, ఆవును మనం పరిరక్షించగానే మనకి చాలా శుభాలు జరుగుతాయి. అందుకే చాలా శుభాలు జరుగుతాయి మనకి. ఆవు మీద సూర్యరశ్మి బాగా పడటం వల్ల ఏమవుతుంది అంటే దానిలో ఉన్నటువంటి సూర్య శక్తి అంతా కూడా మనకి కూడా లభిస్తుంది. అందుకని ఆవుని ఎక్కువగా స్పృశించాలి. దానివలన మనకి చాలా బాగా మంచి జరుగుతుంది.
వాళ్ళకి అవసరమైనప్పుడు మనతో మాట్లాడితే, వాళ్ళకి అవసరం లేనప్పుడు అసలు మనం అసలు అంటేనే పట్టించుకోం. అలాంటి వాళ్ళకన్నా ఈ ఆవులు ఇలా జంతువులు పెట్టడం చాలా బెటర్. అందుకే మావారు ఎక్కువ యాపిల్ ఒకటి, టమాటాలు, పుచ్చకాయ, మామిడికాయ అలాంటివి ఎక్కువ పెడుతూ ఉంటాం.
చివట్టు మరి గోమాత కూడా మామిడి పండు తినాలిగా.
గోమాత కూడా మామిడి పండు పెట్టాలి. గోమాత ఇష్టమైన ఫుడ్ తినాలి, ఇష్టంగా తినాలి. ఇష్టంగా ఎంత అయితే తింటూ ఉంటుందో అంతలా మనకు ఉన్నటువంటి దోషాలు పోతాయి. గోమాత కూడా రక్షింపబడుతుంది, వృద్ధి చెందుతుంది, మనం కూడా ఆనందంగా ఉంటాం.